ఈ సాధనలోకి రావడానికి మోటివేషన్ చెప్తాను. మొదట్లో మామూలుగా ధ్యానం అంటే కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి మనకు, మన ఫోకస్ లెవెల్స్ కానీ ఏకాగ్రత కానీ స్టూడెంట్ లైఫ్కి యూస్ఫుల్ ఉంటుంది, అలానే కోపాల పైన కొంచెం బెటర్ మేనేజ్ గ్రిప్ ఉంటుంది అని కొంచెం ధ్యానం వల్ల మనకు సరదాగా కొంచెం బెనిఫిట్స్ తెలుసు, విని ఉన్నాం మనం. అయితే ఆ బెనిఫిట్స్ అన్ని కూడా పొందాలని నేను ఎంతో కొంత ధ్యానం చేద్దామని అనిపించింది అనమాట.
ఓకే.
అది కూడా ఏంటంటే నాకు పర్సనల్గా ఇంట్రెస్ట్ కన్నా కూడా అంటే వాళ్ళు చెప్పేవాళ్ళు నాకు చాలా మంచి అనుభవాలు వస్తున్నాయేమో, వాళ్ళకి అనుభవాలు వచ్చి వీళ్ళకి అనుభవాలు వచ్చి వాళ్ళకి థర్డ్ I open అయింది అని నేను ఒక పుస్తకంలో ధ్యాన ప్రదేశంలో ఒక పుస్తకంలో చదివాను అనమాట.
ఓకే.
ఒక ఆమె తను జస్ట్ డిగ్రీ చదువుతుంది, తనకు మూడో కన్ను ఓపెన్ అయ్యి దివ్యచక్షు అనుభవాలు వస్తున్నాయని తను అందులో రాసిందనమాట. ఇదేంటబ్బా శివుడికి కదా ఉండాల్సిన థర్డ్ I, మరి ఈమెకి ఎలా వచ్చిందబ్బా అని చాలా క్యూరియాసిటీ అనిపించింది నాకు.
ఆహా!
అనిపించి సరే అని వెనకాల ఒక ఫోన్ నెంబర్ చూసి మా కాలనీలో ధ్యానం నేర్పించే సెంటర్ ఉందా అనేసి అక్కడ వెళ్ళాను అనమాట.
ఓకే.
అక్కడ జస్ట్ గేట్ పైన ఇచ్చట ధ్యానం నేర్పబడిన చాక్పీస్తో రాసి ఒక మేడం అనమాట. సరే అనేసి వెళ్ళి అక్కడ అడిగితే తను డైలీ ఒక నీ ఏజ్ ఎంత అమ్మా అంటే అప్పుడు నాకు 19 years అండి. సో అప్పుడే గ్రాడ్యుయేషన్ అయిపోయింది, అంటే కొంచెం నేను ఎర్లీగానే అన్ని ఎడ్యుకేషన్ కంప్లీట్ అయింది అనమాట.
ఆహా!
సో అయ్యేసరికి తను అడిగింది అనమాట, ఏంటో 19 years అన్నా, అయితే నువ్వు రౌండ్ ఫిగర్ 20 minutes చేయి మెడిటేషన్ చెప్పేసి డైలీ నా దగ్గరకు వచ్చి చేస్తున్నానా అని చెప్పి డైలీ కాకపోతే ఆ 20 minutes చేయడానికి ముందు ఒక 1-1.5 hour motivation, చక్కటి ఎక్స్పీరియన్స్ అన్ని అంటే చాలా చక్కగా చెప్పేది అనమాట.
అంటే చేస్తే ఎలా ఉంటుంది?
చేస్తే ఎలా ఉంటుంది, ఉపయోగం ఏంటో ఎలా ఉంటుంది, వేరే వాళ్ళకి ఏ ఉపయోగాలు వచ్చాయి అన్ని చక్కగా మోటివేట్ చేస్తూ అన్ని చెప్పేది అనమాట.
ఏంటి? ఉపయోగం ఏంటి అనా?
చాలా చక్కగా సార్ ఎంత చక్కగా చెప్తున్నా, అంత ఇంట్రెస్టెడ్గా చెప్తున్నా అనేసి తను కూడా వేరే అంటే అక్కడ బోర్డు పెట్టినా కానీ తనకు కూడా వేరే శిష్యులు ఎవరే లేకుండా నేను ఒక్కనే వెళ్తుండే.
ఓహ్!
తను కూడా మేడం కూడా పెద్ద ఆవిడ, ఒక 60 years, తనకు ఇద్దరు పిల్లలు, నా నా అంత బాబు పాప అందరు ఉండేవారు.
ఓకే. ఓకే.
సరే అనేసి ఇంకా నేర్చుకునేవాడిని అనమాట. నేర్చుకున్న తర్వాత పదో రోజు వెళ్ళాను వాళ్ళ ఇంటికి వెళ్ళి 20 minutes చేశాను. 20 minutes చేసిన తర్వాత లేచి వచ్చాను. లేచేటప్పటికి అంటే 20 minutes చేసే ముందుకి వెళ్ళే అప్పుడు నా బాడీ కానీ మైండ్ కానీ నా లోపల ఉన్న ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ హ్యాపీనెస్ లెవెల్స్ కానీ 20 minutes తర్వాత లేచిన తర్వాత ఏదో డిఫరెన్స్ ఉన్నట్టుంది కదా, ఏదో కొంచెం హ్యాపీనెస్ పెరిగిందా అని ఒక అనుమానం వచ్చింది అనమాట.
అంటే మొదట్లోనే.
10th డేనే కొంచెం అనుమానం వచ్చింది అంతే, ఏదో హ్యాపీ, ఏదో తేలిగ్గా అనిపిస్తున్నట్టు, ఏదో హ్యాపీనెస్ పెరిగిందా అని అనిపించింది, అదొక అనుమానం.
ఓకే. ఓకే.
అయితే ఏంటంటే నాకు నా లైఫ్ లోపల హ్యాపీగా ఉండాలి అని ఎప్పుడైతే అందరూ అయితే అనుకుంటారో అయితే దలైలామా కొటేషన్ నాకు నచ్చింది అనమాట. అంటే మనుషులందరి యొక్క కామన్ గోల్ ఏంటి, పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి అంటే హ్యాపీనెస్ అని చెప్పారు. అంటే ఓకే హ్యాపీనెస్ గురించి మనం పక్క దానిపైన ఫోకస్ చేయాలి అని అనుకున్నాను.
ఫోకస్
అనుకున్న తర్వాత ఎప్పుడైతే ఈ అనుమానం వచ్చిందో అప్పటి నుంచి కొంచెం రెగ్యులర్గా చేద్దామని రెగ్యులర్గా చేసేవాడిని దాదాపుగా. తర్వాత first 2 years half an hour to 1 hour చేసేవాడిని, వేరు వేరు మెడిటేషన్ సెంటర్స్కి వెళ్తూ అక్కడ చేసేవాడిని అనమాట.